ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఒక సంచలనమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు జనాభా ప్రకారం ఎస్సీ వర్గీకరణ అమలు చేసుకోవచ్చు అనే తీర్పును స్వాగతిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తుందని, ఏ ఉద్యోగ నోటిఫికేషన్లు ఎస్సీ వర్గీకరణ జరగముందు ఇయ్యమని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాదిగలకు హామీ ఇచ్చి దాదాపు 6 నెలలు గడుస్తున్నా కూడా వర్గీకరణ చేయకుండా కమిటీలు, కమిషన్ల పేరుతో నిర్లక్ష్యం వహించడాన్ని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఖండిస్తూ ఫిబ్రవరి 7 తారీఖున 1000 గొంతులు 1,00,000 డప్పుల మహాప్రదర్శనను నిర్వహించనున్నారు. అందులో భాగంగా ఈ నెల 24 తారీఖున జగిత్యాల జిల్లా కేంద్రంలో సన్నాహక మహాప్రదర్శనను నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు రానున్నారు. కాబట్టి జగిత్యాలలో ఉన్నటువంటి మాదిగ, మాదిగ ఉపకులాల ప్రజలు మీ భుజానికి దప్పును వేసుకొని జగిత్యాల జిల్లా కేంద్రానికి రావాల్సిందిగా ఎంఆర్పిఎస్ జగిత్యాల జిల్లా పక్షాన నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.